Hi friends, welcome back to our channel. Friends, మరి అప్కమింగ్ రివ్యూలో తీవ్రంగా కృష్ణప్రసాద్ గాయపడ్డాడా? కారు ప్రమాదంలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే మరి భూమి చూసిందా? తర్వాత ఏం జరిగింది? అలాగే మరి కృష్ణప్రసాద్ సేఫ్గా బయటపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కార్ ఆఫీస్ నుంచి కార్లో ఇంటికి బయలుదేరకుండా తన స్నేహితుడు వర్మకి ఫోన్ చేస్తాడు. ఏరా ఏం చేస్తున్నావు అనగానే, నేను ఇంట్లోనే ఉన్నానురా, కొంచెం బయటకు వస్తావా? ఎందుకురా ఎప్పుడూ లేంది, నా మనసేమి బాగాలేదురా, నీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటాడు. సరే రారా వస్తాను అని చెప్పేసి ఇద్దరు కలిసి ఒక రెస్టారెంట్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత కూర్చుని మాట్లాడతాడు. నాకెందుకో అస్సలు బ్రతకాలని లేదురా అని చెప్పి అంటాడు. అదేంట్రా బతకాలని లేకపోవడం ఏంటి? ఏమైందిరా నీకు? ఎవరేమన్నా అన్నారా? బిజినెస్లో లాసా? చెప్పరా కృష్ణ అని చెప్పేసి అనగానే, ఏం లేదురా, పుట్టినప్పటి నుంచి నా కొడుకు నా తండ్రిగా నన్ను హీరోగా ఊహించుకుంటూ ఉండేవాడు. నా నాన్నే హీరో, నా నాన్నే హీరో అంటూ ఉండేవాడు. అలాంటి వాడు ఇప్పుడు నాతో ఎలా మాట్లాడాడో చెప్తే గుండె తరుక్కుపోతుంది నీకైనా సరే. నాకు ఆ మాటలు పదే పదే గుండెల్లో గుచ్చుకుంటున్నాయిరా. నాకు శారద అంటే చాలా ఇష్టం, కానీ మీకు తెలుసు కదా కొన్ని పరిస్థితుల వల్ల నా జీవితం ఇలా మారిపోయింది. కానీ ఇప్పుడు అది చెప్పినా వినే పరిస్థితిలో నా కొడుకు లేడు. నేను చచ్చిపోయినా పర్వాలేదు అంటున్నాడు. నువ్వు అసలు మనిషివేనా అని అంటున్నాడు. ఈ మాటలన్నీ తూటాల్లాగా నా గుండెల్లో గుచ్చుకుంటున్నాయిరా, చచ్చిపోవాలనిపిస్తుందిరా అని చెప్పి బాగా డ్రింక్ చేసేస్తూ ఉంటాడు. అరే వద్దురా, ఆరోగ్యం దెబ్బతింటుందిరా కృష్ణ, దయచేసి ఇవ్వరా అని చెప్పేసి అడ్డుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటిలో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు మరి గగన్. అలా ఇంట్లో భూమి ఒక్కతే ఉండదు, పూర్ణిమ శారద ఇద్దరు ఉంటారు. భూమి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి తన రూమ్లో వెతుకుతాడు గగన్. కనిపించకపోయేసరికి అసలు ఈ తైతక్క ఎవరికి ఎప్పుడు చెప్పకుండా ఎక్కడికి వెళ్తుందో మనకే తెలీదు. ఆ రోజు కూడా అక్కడికి వెళ్ళి గొడవ పెట్టుకుంది. ఇప్పుడు ఇంట్లో లేదు, చాలాసేపు అయింది, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అసలు పూర్ణిమ ఎక్కడికి వెళ్ళింది అంటే తన గజ్జలు, ఆ చీర అదంతా బీరువా దగ్గరికి వెళ్ళి చూసుకుని ఒక్కసారిగా తన తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటుంది. తనకి ఎవరో తెలీదు, కానీ మరి చూడాలని తాపత్రయం. అసలు కొంచెమైనా చరణ్ ఆ విషయం చెప్పాడు కదా, బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర విషయం. అప్పటి నుంచి అతన్ని ఎవరో ఎక్కడుంటారో తెలుసుకోవాలని చెప్పి అనుకుంటూ ఆయన ఫ్లైట్లోనే వచ్చారు కాబట్టి ఎయిర్పోర్ట్కి వెళ్తే విషయం తెలుస్తుంది అని చెప్పేసి ఏదో రకంగా మరి అక్కడి నుంచి బస్ ఎక్కి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా అక్కడ టికెట్ కౌంటర్ దగ్గర కనుక్కుంటుంది, ఎవరిని అడిగితే విషయం తెలుస్తుంది, ప్యాసింజర్స్ లిస్ట్ అనేది ఒకటి ఉంటుందని, అది ఎవరైనా అడ్రస్లు అత్యవసరమైతే తీసిస్తారన్న విషయం తెలుసుకుని ఇంకా అక్కడికి వెళ్తుంది. వెళ్ళంగానే ఎవరమ్మా నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పేసి అనగానే, సార్ నమస్కారం సార్, ఆగస్టు తొమ్మిదో తారీఖున ఈ ఫ్లైట్లో ప్రయాణించిన వ్యక్తులు అడ్రస్లు నాకు కావాలి సార్, అతను నా జీవితం అతను చెప్పేదాని మీదే ముడిపడి ఉంది సార్, దయచేసి ఈ ఒక్క విషయం నాతో చెప్పండి సార్ అంటే, అలా ఎలా కుదురుతుందమ్మా, ప్యాసింజర్స్ లిస్ట్ ఇవ్వడానికి కుదరదు, అది చాలా గోప్యంగా ఉంటుంది అని చెప్పేసి అంటాడు. నేనేమి అది బయట వాళ్ళకి చెప్పను సార్, నా నా కోసమే నాకు అతని అడ్రస్ కావాలి సార్, అతన్ని కలిస్తే నా జీవితంలో జరిగిన సంఘటన నాకు తెలుస్తుంది సార్ అని చెప్పి అంటుంది. సరేనమ్మా, నీ ఫోన్ నెంబరు అడ్రస్ ఇవ్వు, అతని అడ్రస్ తెలిసినప్పుడు నీకు ఖచ్చితంగా మేము ఫోన్ చేస్తాము అని చెప్పేసి అనగానే చాలా ధన్యవాదాలు సార్ అని చెప్పి నమస్కారం చెప్పి బయటకు వస్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళడానికి దారిలో వెహికల్స్ ఏమీ లేవు, బాగా చీకటి పడుతుంది. ఆటో ఒక్కొక్కటి రమ్మన్నా కానీ రామని చెప్తూ ఉంటాయి. ఇంకా ఇంకా ఆలస్యం అయిపోతుందని చెప్పి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది భూమి. ఇంకా ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు, ఎందుకన్నా మంచిది ఫోన్ చేసి చెప్తే కనీసం వాళ్ళకి తెలియకుండా వచ్చాను కాబట్టి ఎలాగైనా సరే ఆ తలతిక్కకు ఫోన్ చేసి చెప్తే కొంచెం వెయిట్ చేయిస్తాడేమో అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అక్కడి నుంచి ఫోన్ చేస్తుంది భూమి. ఇంకా వెంటనే గగన్ లిఫ్ట్ చేస్తాడు. ఏ తైతక్క, ఇంత రాత్రి అయింది, ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని చెప్పి అనగానే, ఏం లేదు, నేను ఒక చిన్న పని మీద బయటకు వచ్చాను, ఇక్కడ ఆటోలు ఏమీ లేవు, రావడానికి కొంచెం టైం పడుతుంది, డోరు వేయకుండా కొంచెం తలుపు తీసి పెడతావా? అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకు తోడు లేకుండా అలా ఎలా వెళ్ళిపోతావు, ఎక్కడికి వెళ్ళావు, చెప్తే డ్రైవర్ అన్నా ఇచ్చి పంపించేవాడిని కదా, దయచేసి అర్థం చేసుకో అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఫోన్ చూసుకుంటూ గగన్ ఉండిపోతాడు. అమ్మకు కూడా చెప్పకుండా వెళ్ళినట్టుంది, అందుకే డోర్ తీసి పెట్టమని చెప్పి అంటుంది. రాని వచ్చిన తర్వాత ఏం చెప్పాలో అప్పుడు చెప్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి దారి పొడుగునా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. దారిలో ఒక్క ఆటో కూడా రాను రాను అని చెప్పేసి అంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ బాగా డ్రింక్ చేస్తుంటే తన ఫ్రెండ్ వర్మ బాటిల్ లాక్కుని అరే ఆపరా ఇంకా అనగానే, లేదురా అని చెప్పేసి తీసుకుని ఇంకా నేను బయలుదేరుతాను అంటే, ఏంటి ఇంత డ్రింక్ చేశాక నువ్వే డ్రైవ్ చేస్తావా, ప్రమాదం రా వద్దురా అని చెప్పేసి అనగానే, లేదురా నాకు బ్రతకాలని ఉంటే కదా ప్రమాదం అని తెలియడానికి కోసం అని చెప్పి గబాల్ని కారు ఎక్కేసి డోర్ వేసుకుని స్టార్ట్ చేస్తాడు. అరే వర్మ, అరే కృష్ణ కృష్ణ అనుకుంటూ వెంట పడుతున్నా కానీ స్పీడ్గా వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిపోయేసరికి వర్మ ఫోన్ మీద ఫోన్లు చేస్తూ ఉంటాడు. ఎవరు లిఫ్ట్ చేయకపోయేసరికి ఇంకా ఇంట్లో వాళ్ళు మీరా వాళ్ళ అత్తయ్య గారితో, అత్తయ్య మీ అబ్బాయి ఇంతవరకు రాలేదు, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఎక్కడికి వెళ్ళుంటారు అనగానే, మీరేమన్నా తక్కువ చేశారా, రణరంగం చేశారు, వాడి మనసంతా పాడైపోయింది, ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో, ఇంటికి వస్తే ఇదిగో ఇవన్నీ ఎదురుపడతాయని వాడు రావటం లేదేమో, నా కొడుకుని ప్రశాంతంగా ఉంచనివ్వటం లేదు అని చెప్పేసి, మమ్మీ డాడీ ఇంకా రాలేదా అని చెప్పేసి ఇద్దరు కూతుళ్ళు వచ్చి అడుగుతారు. అయ్యో నేను మీ నాన్నకే ట్రై చేస్తున్నాను, అస్సలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అయినా స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు, మళ్ళా ఆ శారదా ఇంటికి వెళ్ళారా ఏంటి? ఇదిగో నువ్వు ఇలాంటి మాటల వల్లనే ఇంత దాకా తీసుకొచ్చావు, నోరు మూసుకుని ఉండు అని చెప్పేసి అంటుంది వాళ్ళ అత్తయ్య. ఇంకా వెంటనే వదిన మా ఆయనకి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది వదిన, ఒకసారి మనం ఆ శారద ఇంటికి వెళ్దామా? ఏ మీరా ఏం మాట్లాడుతున్నావు, ఇప్పటికే ఆ యూట్యూబ్లో వచ్చిన దానికోసం నేనేదో చేసినట్టు కథలు కథలుగా చెప్పుకుని నన్ను అంటున్నారు, నువ్వు బాగానే ఉంటావు, మధ్యలో నన్ను ఇరికించేస్తావు అని చెప్పి, కాదు వదిన ఇప్పుడు ఇంత రాత్రి అయింది, ఎప్పుడు ఈ టైంకి రాకుండా లేరు కదా, రా వదిన వెళ్ళి చూద్దామని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదు ఇప్పుడు రావడానికి కుదరదు, వచ్చేస్తాడులే అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. అమ్మయ్యా చాలా ప్రశాంతంగా ఉంది ముందు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చి ఒక్కసారిగా బ్రేక్ డౌన్ అయిపోతుంది కృష్ణప్రసాద్ది. ఇంకా స్టీరింగ్కి తలకాయ కొట్టుకుని రక్తపు మడుగులో పడిపోతాడు. స్పృహ ఉండదు, ప్రాణాలు మధ్యలో యాక్సిడెంట్ అయ్యి కారు అలా ఉండంగానే ఇంకా దూరం నుంచి భూమి అతన్ని చూస్తుంది. ఇతనే కదా నేను అడ్రస్ కోసం వచ్చాను, ఇతను ఇతని కోసం వస్తే ఇతను కారులో కనిపి ఇతను ఇతని కోసమే కదా అని చెప్పి గబగబా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇంకా రక్తం మడుగులో తడిచిపోయి ఉంటాడు కృష్ణప్రసాద్. సార్ మీకోసం వచ్చాను సార్, మీరేంటి సార్ ఇట్లా యాక్సిడెంట్ ఏంటి సార్, సార్ సార్ కళ్ళు తెరవండి సార్ అని చెప్పి తల పట్టుకుని ఇట్లా ఇట్లా ఊపుతూ ఉంటుంది. అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా ఎంతసేపు పాపం ఏడ్చుకుంటూ ఇంకా ఏం చేయాలో తెలియక రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని అందరూ ఏమైందమ్మా ఏమైందమ్మా అని చెప్పి అందరూ అక్కడికి వచ్చేస్తారు. రాగానే యాక్సిడెంట్ అయిందని చెప్పి ముందు అంబులెన్స్కి ఫోన్ చేయండి అని చెప్పేసి అంబులెన్స్కి ఫోన్ చేస్తారు. ఇంకా ఈ ఇతను ఎవరో నీకు తెలుసా అమ్మా అనగానే తెలుసండి అని చెప్పేసి అంటుంది. సరే అంబులెన్స్తో పాటు ముందు పదండి అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి ఎక్కించి కార్లో అంబులెన్స్తో తనతో పాటు వెళుతుంది. ఇంకా భూమి ఇంతకీ రాదు అంతకీ రాదు, ఇదేంటి ఇప్పుడే వచ్చేస్తానని చెప్పిన భూమి ఇంకా రాలేదేంటి అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా భూమి అతన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఇంకా తన వాళ్ళు ఎవరున్నారో ఫోన్ చేసి రప్పించమని చెప్పి చెప్తూ ఉంటారు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఎవరికి చెప్పాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు. ఇంకా అక్కడే కూర్చుని ఎదురు చూస్తూ ఉంటుంది. చూడమ్మా, అతనికి బ్లడ్ ఇవ్వాలి అని చెప్పేసి చాలా బ్లడ్ లాస్ అయిపోయింది అని చెప్పి అనగానే తనకు తెలిసిన ఒకే ఒక్క నంబరు ఇంకా గగన్. గగన్కి ఫోన్ చేస్తుంది. ఏ భూమి, ఎక్కడున్నావు నువ్వు? ఇంతసేపు అయినా ఒక్క నిమిషం, ఒక మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, మీరు అర్జెంటుగా వస్తారా? తనకి బ్లడ్ అవసరమంట అని చెప్పేసి అంటుంది. ఏంటి, ఎవరు అనగానే తెలీదు, కానీ ఆ వ్యక్తి కారణంగా నాకు చాలా అవసరం ఉంది, అతను కనిపించిన వెంటనే అతని యాక్సిడెంట్ అయిపోయింది అని చెప్పి చెప్తుంది. సరే ఆ హాస్పిటల్ నేమ్ చెప్తుంది. ఇంకా వెంటనే గగన్ అక్కడికి కారులో వచ్చేస్తాడు. రావడం రావడంతోనే ఇంకా పేషెంట్కి బ్లడ్ ఇవ్వాలని చెప్పి చెప్పంగానే తన బ్లడ్ని ఇస్తానని చెప్పి చెప్తాడు. ఇంకా గగన్ వాళ్ళ నాన్నని చెప్పి తెలుసుకోడు. పక్కన బెడ్ మీద గగన్, ఈ బెడ్ మీద కృష్ణప్రసాద్ బ్లడ్ ఇస్తూ ఉంటాడు. మరి తనకు తెలియకుండానే తన తండ్రికి రక్తం పంచుతాడు గగన్. మరి ఇదంతా కూడా భూమి పక్క నుంచి చూస్తూనే ఉంటుంది. కానీ భూమికి తను ఎవరో తెలీదు. అలా అని చెప్పి కృష్ణప్రసాదు మరి గగన్కి తండ్రి అన్న విషయం కూడా తెలీదు. ఇంకా మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ టీవీలో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends.